రాసుకోవచ్చు.
హ్మ్.
అక్కడ ఉన్నది స్టేట్ గవర్నమెంట్ వీళ్ళదే, సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళకి సహకరించేదే.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడు తేడా వచ్చింది మరి?
అదే. అవును.
ఇప్పుడు ఆ లెక్కనైతే పంచాయతీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ గెలిచారు వీళ్ళు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
పంచాయతీల్లో ఎయిటీ పర్సెంట్, మున్సిపాలిటీల్లో దాదాపుగా తొంభై ఎనిమిది తొంభై శాతం ఎంత గెలిచినట్టున్నారు కదా.
హ్మ్. అవును.
మరి ఆ రోజున వీళ్ళు హ్యాకింగ్ చేశారా దాన్ని?
హ్మ్. అవును.
కార్పొరేషన్స్ అన్నీ కంప్లీట్గా వీళ్ళే కొట్టారుగా, హ్యాకింగ్ చేశారా?
హ్మ్. హ్మ్.
మరి అంటే చివరిలో బీజేపీ అవతల మరి పోనీ బీజేపీ తనేసుకోదా కంప్లీట్గా?
హ్మ్.
పోనీ ఆంధ్రాలో ఎక్కడుంది తేడా అంటే నడుస్తున్నది అంతే.
అవును. హ్మ్. అవును. కావాలా జనరల్‌గా కూడా ఈవీఎం అంటే ఇంక అన్ని పార్టీలకి సంబంధించే కదా! నిజంగా అందులో ఫ్రాడ్ జరిగినా జరగకపోయినా అందరూ స్పందించాలి. ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి వైసీపీ దాన్ని మాట్లాడుతుంది, ఏదో ఒకటి చేస్తుంది. గెలిచారు కాబట్టి టీడీపీ మౌనంగా ఉంటుంది. మరి ఆ మౌనం వెనక కూడా అనుమానాలు రావా? వాళ్ళు కూడా దీని మీద స్పందించొచ్చు. జెన్యూన్‌గా అయి అయి చేయండో లేదా ఈసీకి లెటర్ రాయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఎందుకు సైలెంట్‌గా ఉంటున్నారు?
ఎందుకు ఉండాలి, ఎందుకు మాట్లాడాలి?
హ్మ్.
క్రిందటిసారి వాళ్ళు మాట్లాడారు ఓడిపోయినప్పుడు ఈవీఎంల గురించి.
హ్మ్.
నాకు తెలిసి దాదాపు రెండు మూడేళ్ళు అదే పదం వాడారు.
హ్మ్.
ఈవెన్ మొన్న పొత్తు కుదిరే ముందాకా కూడా అదే మాట్లాడారు. క్రిందటిసారి ఈవీఎంలతో గెలిచేవారు నువ్వరే అనేసి.
హ్మ్.
అట్లాంటివి ఉంటాయి.
హ్మ్.
గెలిచినటువంటి వాళ్ళకి ఈవీఎంల మీద అనుమానాలు ఉండవు.